Alluri Seetharamaraju జిల్లాలో గంజాయి సాగు కలకలం రేపింది. జీ మాడుగుల మండలం సోలభం పంచాయతీ పరిధిలో ఐదు ఎకరాలకు పైగా గంజాయి సాగు చేస్తున్నట్లు పోలీసులు డ్రోన్ సాయంతో గుర్తించారు. డేగలరాయ్ గ్రామానికి సమీపంలో ఎస్పీ స్వయంగా తనిఖీలు నిర్వహిస్తున్న నేపథ్యంలో పంటను గుర్తించి ధ్వంసం చేశారు. అయితే గతంలోనూ డ్రోన్ సాయంతో తనిఖీలు నిర్వహించినా అప్పట్లో మొక్కలు చిన్నవిగా ఉండడంతో గంజాయి పంటను గుర్తించలేకపోయారు. Alluri Seetharamaraju జిల్లాలో గంజాయి సాగు కలకలం రేపింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
గుడ్ మార్నింగ్ వరలక్ష్మి. ఏదైతే Alluri Seetharamaraju జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో గత కొన్నేళ్లుగా గంజాయి సాగు అయితే జరుగుతుంది. దీని మీద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉక్కుపాదం మోపుతామని చెప్పి చెప్తూ తరచూ కూడా దాడులు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా జిల్లా ఎస్పీ Alluri Seetharamaraju జిల్లా ఎస్పీ భద్ర ఆధ్వర్యంలో ఆ ఏజెన్సీ ప్రాంతంలో జీమాడుగుల మండలానికి సంబంధించి ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే డ్రోన్ ద్వారా కూడా ఆ గంజాయి సాగును గుర్తించే ప్రక్రియను అయితే చేపట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా ఆ జీమాడుగుల మండలంలోని డేగలరాయి పంచాయతీ గ్రామానికి సంబంధించి సమీపంలో ఉన్నటువంటి సుమారు ఐదు ఎకరాల్లో ఆ గంజాయి సాగును అయితే గుర్తించడం జరిగింది. గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్నటువంటి గంజాయి సాగు ఆ గతంలో ఆ ప్రాంతంలో సోదాలు చేసినప్పటికీ డ్రోన్ తో తనిఖీలు చేసినప్పటికీ కూడా ఆ మొక్కల సైజ్ అయితే చిన్నగా ఉండడం వలన గుర్తించలేకపోయామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. తాజాగా చేసినటువంటి సోదాలు ఏవైతే ఉన్నాయో ఈ సోదాల్లో ప్రస్తుతం అవి అడుగు నుంచి అడుగున్నర వరకు పెరగడం వల్ల డ్రోన్ కి అయితే అవి చిక్కినట్టుగా తెలుస్తుంది. దాదాపు ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి గంజాయి సాగును కూడా పూర్తిగా పోలీసులు రెవెన్యూ అధికారుల సమక్షంలో ఆ ధ్వంసం చేసినట్టు పోలీసులు అయితే ప్రకటించడం జరిగింది. ఇలాంటి చర్యలు ఎవరు పాల్పడినా అంటే గిరిజనులు సాధారణంగా సాంప్రదాయ పంటగా వస్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ గంజాయి పంట అనేది నిషేధం ఉండడంతో గిరిజనులు వేరే ప్రత్యామ్నాయ పంటలు చూసుకోవాలని చెప్పి ఇప్పటికే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గిరిజనులు చైతన్యం చేయడం జరుగుతున్నప్పటికీ కూడా కొంతమంది అక్రమార్కులు అయితే గిరిజనులు మభ్యపెట్టి ఈ గంజాయి సాగుకైతే ప్రోత్సహిస్తున్నట్టుగా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ మీద వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఎస్పీ అయితే తెలియజేయడం జరిగింది. మరోవైపు గిరిజనులు కూడా అవగాహన పెంచుకొని కేసులకు దూరంగా ఉండాలి, జీవితాలు నాశనం చేసుకోవద్దంటూ కూడా వాళ్ళకి హితబోధ చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది గిరిజనులు అయితే అమాయక గిరిజనులు మభ్య పెడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకవైపు అక్రమార్కులకి గిరిజనుల మీద కూడా కేసులు పెడుతూ వాళ్ళని ఈ గంజాయి సాగు నుంచి దూరం చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడైతే ఇవి సాధ్యపడడం లేదు. ప్రజలు కూడా అవగాహనతో ముందుకు రావాలని చెప్పి పోలీసులు పిలిపిస్తున్న ఆ నేపథ్యంలో తాజాగా ఐదు ఎకరాల్లో ఏదైతే గంజాయి సాగు జరుగుతుందో ఇదైతే కలకలం రేపింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇతర ప్రాంతాల మీద కూడా పోలీసులు దృష్టి సారించామని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత భారీగా పంటలను కూడా ధ్వంసం చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా పటిష్టమైన చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది వాళ్ళకి.
Right Raju, thank you.